హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు ఒంగోలు నుండి సింగరకొండకు బయలుదేరదాం రండి. ఓకే, ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర సింగరకొండ గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఇది powerful god Prasanna Anjaneya Swamy. Okay, enter అయ్యాము. ఇది అద్దంకి నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఫస్ట్ ఇక్కడ అయితే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని దర్శించుకుందాం ఫస్ట్. ఈ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ముందు పెద్ద వంట కూడా ఉంటుంది. ఈ వంట ఆంజనేయ స్వామి యొక్క వాహనంగా చెప్పుకోవచ్చు. ఓకే, ఈ ఆంజనేయ స్వామి చాలా పెద్ద విగ్రహం అండి. ఫస్ట్ ఇక్కడ దర్శించుకుంటాం లోపల. ఇంకొక చిన్న విగ్రహం కూడా, ఈ పెద్ద ఆంజనేయ స్వామి ఉంది, చిన్న విగ్రహం కూడా ఉంటుంది. ఇంకా బయట అయితే వినాయక స్వామి ఒక సైడు, సరస్వతీదేవి ఇంకొక సైడ్ అయితే ఉంటుంది. ఓకే, ఇవి దర్శించుకొని ఇంక ఇలా బయటకు వచ్చేసాం. వచ్చేసాము. ఇక్కడైతే తిరునాళ్ళు కూడా జరుగుతాయంట. తిరునాళ్ళకి ఏర్పాటు చేస్తున్నారు. ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇటు నుంచి వెళ్తే కొండ మీదకి దారి ఉందంట. నరసింహస్వామి ఉన్నారంట. ఇప్పుడు మనమైతే కొండ మీదకి వెళ్తున్నాము. వచ్చేసాము. నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకున్నాము. పక్కన అయితే వాటర్ చెరువు ఉంది. అక్కడ వాటర్ ఎప్పుడు 365 రోజులు వాటర్ ఉంటాయంట. చాలా అందంగా ఉంది ఆ వ్యూ టెంపుల్ లోపల. కొండ కిందకి అది చాలా బాగుంది కదా, చాలా కూల్గా కూడా ఉంది. ఓకే, మళ్ళీ ఇంకా కిందకు దిగాము. కొండ కింద ఉన్న ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దామని బయలుదేరాము.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఓకే, లోపలికి వెళ్ళాము. ఒక కొబ్బరికాయ తీసుకున్నాము. ఆ కొబ్బరికాయ కొట్టేసుకొని ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకొని ఒకటి చిప్ప అతను తీసుకున్నాడు, ఒకటి మనం తీసుకున్నాం. ఇంకా లోపల క్యూలోకి వెళ్ళాము. ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం రండి. ఓకే అండి, బయటకు వచ్చాము. బయటికి రాగానే ఇక్కడ ఆవులు ఉన్నాయి ఎదురుగా. ఇంకా రోడ్డు దాటి క్రాస్ చేయగానే ఇంకా సాయిబాబా టెంపుల్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళాము. ఈ సాయిబాబా టెంపుల్ దగ్గర అయితే కోతులు చాలా అయితే ఉన్నాయి. ఓకే, సాయిబాబా టెంపుల్ని దర్శించుకుందాం రండి. సాయిబాబా టెంపుల్లో ఇక్కడ పెద్ద లైట్ అయితే పెట్టారు బాబాకి ఎదురుగా.
ప్రసాదం పెట్టారు.
ఓకే, బయటకు వచ్చేసాము. అన్నప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ గంగిరెద్దు అయితే ఉంది, దాన్ని బాగా అలంకరించారు. లోపలికైతే వచ్చేసాము. అప్పటికి 1 అవర్ వెయిట్ చేసాము. పొంగలి, పులిహోర, చింతకాయ పచ్చడి, బంగాళాదుంప, అప్పడాలు, పప్పు, సాంబార్, మజ్జిగ, అన్నం అన్నీ పెట్టారు. ఓకే, బాగుంది. మాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయటకు వెళ్తున్నాము. బయటకు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నాము. అప్పటికే 1:30 అయిపోయింది టైము. సన్ అయితే బగబగ మండుతున్నాడు. ఇంకా బయట షాపులు ఉన్నాయి. ఆ షాపుల దగ్గర మా వెహికల్ ఉంది, తీసుకొని ఇంకా బయలుదేరాము. ఓకే అండి, జై శ్రీరామ్.